రెండేళ్ల తర్వాత తొలిసారిగా ఒకటో తేదీనే అందిన వేతనాలు, పెన్షన్లు. రెండేళ్ల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు మళ్లీ ఒకటో తేదీన ఆర్థిక శాఖ వేతనాలు విడుదల చేసిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఉద్యోగులకు వేతనాలు, రిటైర్ ఉద్యోగులకు పెన్షన్లు ఆలస్యం కాకుండా చూడాలని ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వడంతో ఆర్థిక శాఖ ఇందుకు సంబంధించిన చర్యలు తీసుకుంది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో మొత్తం ఇరవై నాలుగేళ్ల మొట్టమొదటిసారిగా ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు ఇచ్చారు. కొన్ని నెలల్లో అయితే ఏకంగా పదిహేనో తేదీ వరకు కూడా అందలేదు. రెండు వేల ఇరవై రెండు జూలైలో పద్నాలుగు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పదిహేను చెల్లించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయ వ్యయాల మధ్య లోటు పెరిగి నిధుల కొరత కారణంగానే ఇంతకాలం వేతనాలు, పెన్షన్లు ఒకటో తేదీన అయితే ఇవ్వలేకపోయిన పరిస్థితి ఏర్పడిందని సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు పేర్కొన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ దుస్థితి నుంచి బయటపడాలని తమ ప్రభుత్వం పట్టుదలగా ఉందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా మొత్తంగా ఎట్టకేలకు ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి జీతాలు అనేవి మొత్తం మొదటి రోజు పడడం అయితే జరిగిందనమాట తెలంగాణలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.